అందరినీ గుర్తుపెట్టుకుంటా. నేను ఎవరిని వదిలిపెట్టాను, మీరు ఎవరు రికమెండేషన్ తో వచ్చి వదిలిపెట్టాను. మీ టైం అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది, మీ టైం అయిపోయింది.
New song mixed by DJ Ravi.
సమయం లేదు మిత్రమా, 3 సంవత్సరాలు అయింది, ఇంకా 2 సంవత్సరాలే ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో మనం అండగా నిలబడాలా. మన ఎన్టీఆర్ దేవుడు, మన చంద్రన్న రాముడు. నా పైన 11 కేసులున్నాయి. Attempt murder 307 ఉంది. నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను. రాండి తెలుసుకుందాం. వీళ్ళు ఏమి పీకలేరు, వీళ్ళు మన ఏమి చేయలేరు. నేను భయపడుతున్నాను.
హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టావా లేదా? 9 ఏళ్లలో అభివృద్ధి చేసావా లేదా? ఇక్కడ ఒక 5 ఏళ్లు 10 ఏళ్లు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ కంటే సమానంగా ముందుకు తీసుకుపోవాలి నేను అనుకుంటే.